నగర పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వండి. నగర మేయర్ గొలగాని హరి వెంకట కుమారి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు స్వచ్ఛ సర్వేక్షణ్ స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని నగర మేయర్ గొలగాని హరి వెంకట కుమారి పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము గైడ్లైన్స్తో మనము ప్రతి మంత్ కూడా ఒక కార్యక్రమము ప్రతి మూడో శనివారము చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్లాస్టిక్ని సమూలంగా నివారించడము, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడము ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. మీ అందరికీ తెలుసు, ప్లాస్టిక్ వల్ల మనకి ఎన్నో అనర్థాలు వస్తున్నాయి. దానికి ప్రత్యామ్నాయంగా మనము ఈ క్లాత్ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్, ఈ కప్స్ అంటే మనము గోధుమలతో తయారు చేసిన దాంతో తయారు చేసిన కప్స్ కానీ, అలాగే చెరుకు పిప్పుతో తయారు చేసిన కప్స్ కానీ మనము యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది. మనము ఏదైతే స్విగ్గీ, జొమాటోలో మనం ఆర్డర్ చేస్తామో ఫుడ్, వాళ్ళు ప్లాస్టిక్ కవర్స్తో ఇస్తారు. అది ఆ వేడి వల్ల అది కరిగి మనం కూడా ఆ ఫుడ్ని మనం తినటం వల్ల చాలా అనేకమైన క్యాన్సర్స్ ఇప్పుడు రావడం జరుగుతుంది. అంతేకాదు, మనము స్టేషన్స్లో, రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో టీ కోసం వెళ్తాము. ఆ టీ కప్స్ కూడా మనకి అందులో ప్లా పేపర్ కప్స్ అనుకుంటాము, కానీ అందులో కూడా వన్ లేయర్ ప్లాస్టిక్ లేయర్ అన్నది ఉంటుంది. అటువంటి కప్స్లో మనం టీ తాగటం వలన మనకి అనేక రకాలైన క్యాన్సర్స్ రావడం జరుగుతూ ఉంది. ఒకప్పుడు వేరే, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఈ క్యాన్సర్ అన్నది రావడం మీరు తరచూ చూస్తూ ఉన్నారు. దీని యొక్క ముఖ్య కారణం ఈ ప్లాస్టిక్ యూజ్, ప్లాస్టిక్ని మనము వాడడము, స్విగ్గీ, జొమాటో అండ్ అలాంటివి ఆర్డర్స్ చేయడం వలన మనము ఆ వేడి పదార్థం అందులో ఆ కవర్స్ కొంచెం కొంచెంగా కరుగుతుంది, అది మనకు తెలియదు. అలాంటి ఫుడ్ మనం తినటం వల్ల మనకి క్యాన్సర్స్ వస్తున్నాయి. ఇవన్నీ నివారించాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. అలాగే గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. అయినప్పటికీ కూడా ప్రజల్లో ఆ యొక్క అవేర్నెస్ ఉంటేనే కానీ ఇది సాధ్యపడదు. దాంట్లో భాగంగానే ఈరోజు పబ్లిక్కి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ కూడా ఎన్జిఓస్ అండ్ పబ్లిక్ సంస్థలు, అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఇంకా ఈ అవేర్నెస్ ప్రోగ్రాం వల్ల అందరూ కూడా మనం ఈ ప్లాస్టిక్ని సమూలంగా నివారించడానికి ఈ కార్యక్రమం నిర్వహించాలని, అలాగే ఇరవై రెండు వేల ఇరవై నలభై ఏడు సంవత్సరానికి మన రాష్ట్ర ప్రభుత్వము ఒక అందమైన ప్రభుత్వంగా తీర్చిదిద్దాలనే ముఖ్య ఉద్దేశంతో స్టేట్ గవర్నమెంట్ గైడ్ లైన్స్తో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతూ ఉంది. తప్పకుండా ప్రజల సం ప్రజల సహకారము అండ్ ఎన్జిఓస్, స్కూల్స్, కాలేజెస్ వాళ్ళ సహకారం ఎంతో అవసరం. మనం గతంలో కూడా అందరి సహకారంతో స్వచ్ఛ సర్వేక్షణలో కూడా మంచి ర్యాంక్స్ సంపాదించుకున్నాము. గత రెండు సంవత్సరాల నుంచి స్టార్టింగ్ నైన్త్ ర్యాంక్, తర్వాత కౌన్సిల్ ఏర్పడిన తర్వాత నైన్త్ ర్యాంక్, తర్వాత fourth fourth ranks last two years నుంచి మనము తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా ప్రజల సహకారంతోనే మనం చేయగలిగాము. ఇప్పుడు కూడా అంతే సహకారంతో ఇవన్నీ ఇవి ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించే కార్యక్రమంలో, ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నివారించే కార్యక్రమంలో మీ అందరి సహకారం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.